నన్ను బెదిరించి నా జోలికి వచ్చి నన్ను గెలుకుతే ఊరుకునే వ్యక్తిని కాదు. ఎందుకంటే అన్నిటికీ తెగించి, అన్నిటినీ కూడా చూసి, అన్నిటికీ ఎదురు నిలబడి, అందరితోటి కొట్లాడి ఈ స్థాయికి వచ్చిన. ఏదన్నా కూడా ప్రేమతోటి ఆప్యాయతోటి పలకరించి అడిగితే బల్మూర్ వెంకట్ ప్రేమతోటి అన్న అంటే అన్న అని అనాల్సి వస్తుంది, ఏం రా అని అంటే ఏంది బే అనాల్సి వస్తుంది, ఇంకో మాట ఎక్కువనే అనాల్సి వస్తుంది.
అన్న అంటే అన్న అంటావు.
అది ఎవరన్నా కానీ వాళ్ళ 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 నా వాళ్ళు నా పట్ల ప్రశ్న ఏ విధంగా వేస్తారో నా సమాధానం కూడా వాళ్ళ పట్ల అదే విధంగా ఉంటుంది. సో నాకు అందరితోటి కూడా సఖ్యతతోటి, నాకు మంచి స్నేహాభిమానంతో, మంచి ప్రేమతోటి నేను ఉండాలని అనుకుంటా. అందరితో అదే విధంగా ఉంటాను, నాతో కూడా అందరు అదే రకంగా ఉంటారు.
రైట్, ఓకే. ఫైనల్లీ త్వరలో మంత్రిగా బల్మూరి వెంకట్ను చూస్తావా?
బల్మూరి వెంకట్ ఇదే ఎమ్మెల్సీగా ఉంటాడు. పార్టీ ఇంకేదైనా అదనపుగా సంబంధించి ఒక కార్యకర్త సంబంధించి ఇంకేదైనా రెస్పాన్సిబిలిటీ పార్టీ నా పైన పెడితే పార్టీ పరంగా ఆ బాధ్యతలో అక్కడ ఉన్న ప్రాంతాన్ని, అక్కడ ఉన్న ప్రజల్ని, సమస్యల్ని పరిష్కరిస్తూ కార్యకర్తల్ని కాపాడుకుంటూ పార్టీని క్షేత్రస్థాయిలో ఐడియాలజికల్గా బలపరిచే ప్రయత్నం క్షేత్రస్థాయిలో బల్మూర్ వెంకట్ చేస్తాడు.
Right, thank you, thank you so much. ఈ ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు ఏం ప్రశ్న అడగాలనుకుంటారో ఈ వేదికగా అడగాలి.
ఏమడగాలి?
వాళ్ళకి సంబంధించి మీరు ఒకవేళ బల్మూరి వెంకటే ఇంటర్వ్యూయర్గా ఉంటే వాళ్ళని ఏం అడుగుతాడో అది అడగాలి.
నా ప్రొఫెషన్ అది కాదు కదే.
బట్ జస్ట్ మీరు ఒకవేళ అడగదలుచుకుంటే మీరు ఏం అడుగుతారు వాళ్ళ ప్రశ్న, ఒక ప్రశ్న ఈ వేదికగా. రైట్, ముందుగా రేవంత్ రెడ్డి,
ఇంత ధైర్యం ఎక్కడికి వెళ్ళి వస్తుంది మీకు అని, ఈ మూర్ఖత్వాన్ని ఎందుకు మీరు ఎంట పెట్టుకొని ఉంటారు అని, తెలివి పరుడు అని మీరు అనుకుంటారు కానీ చిన్న చిన్న పొరపాట్లు మీరు చేసుకుంటారు అనేది, మీరు నమ్ముకున్న వాళ్ళకి మీరు ఏం చేస్తారు అని.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, రఘునందన్ రావు,
ఐడియాలజికల్గా చెప్పే విధానాలు కొన్ని ఉంటాయి, కానీ వృత్తిపరంగా వచ్చినప్పుడు ఆ ఐడియాలజికల్ విధానాలకి డిఫ్ అంటే డిఫరెన్షియేట్గా ఉండే విధంగానే మీరు వ్యవహరిస్తారు అనేది.
మహేష్ కుమార్ గౌడ్,
మహేష్ అన్న ఏం అడగాలో నేను అడుగుతూనే ఉంటాను. మహేష్ అన్నకు సందేహం వస్తే మా పార్టీ సభ్యులు లేదా రోజు పొద్దున్న లేస్తూ ఉంటాను, మహేష్ అన్నకి ఏది కావాలన్నా డైరెక్ట్ మహేష్ అన్నకి అడుగుతా. ఇంటర్వ్యూ పరంగా అడిగేది ఏంది, సీఎం గారిని కూడా ఏదైనా అడగాలనుకున్నా సరే ఒకటి రెండు సందర్భాలు వారు ఎందుకంటే ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి పర్సనల్గా ఏదైనా మాట్లాడే సమయం వారు లేదు కాబట్టి వారిని అడగలేకపోతున్నాను.
సీతక్క.
మా పార్టీ సభ్యుల్ని ఏది అడగాలనుకున్నా మీడియా పరంగా అడిగేటువంటి పరిస్థితి మా ప్రభుత్వంలో లేదు. మా ముఖ్యమంత్రి గారిని కానీ, మా పీసీసీ అధ్యక్షుల్ని కానీ, మా పార్టీ సభ్యులందరినీ మేము మీ మీ మీడియా పరంగా ఎవరిని అడుగుతాము, మేము పోయి కలవలేము, మేము అడగలేము అనుకుంటా.
Then okay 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 Bandi Bandi Sanjay, Bandi Sanjay,
మనం ఏదైతే ప్రజల సమస్యలపైన మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు, మనం కొన్ని ప్లాట్ఫామ్స్ వెళ్ళి మన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు వోకల్గా ఎందుకు మీరు ఆ లాంగ్వేజ్ని రానప్పుడు మనం దాంట్లో మాట్లాడడానికి ఎందుకు ప్రయత్నిస్తారని అడగాలనుకుంటా.
మెగాస్టార్ చిరంజీవి,
పొలిటికల్గా వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంది, ఎందుకు మధ్యలో బ్యాక్ ఆఫ్ అయ్యారని అడగాలనుకుంటాను.
Pawan Kalyan,
ఈ మొండి పట్టుదల ఏది లేదు, అన్ని రెండు స్థానాల్లో ఓడిపోయినాక కూడా ఏ ధైర్యంతో అంత గట్టిగా ఉండగలిగారు అని అడగాలను.
Chintapandu Naveen,
అసలు మా మల్లన్న ఐడియాలజీ ఏంది, దేనితో అసలు ముందుకు వెళ్ళాలనుకుంటారు, అసలు ఏం కోరుకుంటున్నా అనేది అడగాలనుకుంటా. ఫైనల్ గోల్ ఏంది మల్లన్న అని అడగాలనుకుంటా.
journalist Kranthi.
నీకున్న అందరు ఇట్లా అన్ని పార్టీల పరంగా మనసు పైన నిజంగా నీకు గత పదేళ్ళ పరిపాలన చూసినావు, పదకొండేళ్ళ బీజేపీ పరిపాలన చూస్తున్నావు, సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ పరి పరిపాలన చూసారు. నిజంగా వాస్తవానికి మూడు మూడు ముగ్గురు పరిపాలనలో ఏ పరిపాలన నచ్చింది క్రాంతి అని అడగాలనుకుంటా.
రైట్, thank you అన్న, thank you so much.